ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క నూతన దినము దేవుని ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనలను దీవించాలని, మనలను ధైర్యపరచాలని, మన కష్టముల నుంచి, మన కన్నీటి నుంచి, మన భయముల నుంచి ఆయన మనలను విడిపించి మనకు విజయాన్ని చేకూర్చాలని, మన జీవితాల్లో ఆనందాన్ని నింపాలని, అనుదినము ఈ జీవితాన్ని ఆనందించాలని. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ప్రభు ఇచ్చిన ఈ జీవితం అనుదినము ఆయనలో ఆనందించలాగున దేవుని వాక్యము చేత మనము ఈ యొక్క జీవితాన్ని ఆశీర్వాదమయం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయము పదవ వచనమును చదువుకుందాం. జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాని పలుకకుండా తన నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. క్రింద వచనం కూడా చదువుకుందాం. అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానమును వెదకి దాన్ని వెంటాడవలెను. హల్లెలూయా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఇది దేవుని వాక్యం. మన నిజ స్వరూపాన్ని ఈ యొక్క వాక్యం మనకి చూపిస్తూ ఉంటుంది. ఉదయం లేచి మరి అద్దము చూసుకొని మరి నా యొక్క మరి ఆ యొక్క జుట్టు ఎలా ఉన్నది, ముఖము ఎలా ఉన్నది అని శుభ్రపరచుకొని సరిచేసుకొని మనము మన యొక్క పనులలో ముందుకి కొనసాగుతూ ఉంటాము కదండి. అలానే మన ఆధ్యాత్మిక జీవితము కూడా పరిశుద్ధపరచుకోవడానికి మరి చూడండి, దేవుని ఎదుట శక్తివంతముగా, దేవుని కనుదృష్టికి అంగీకారయోగ్యంగా మన ఆధ్యాత్మిక జీవితము ఉండులాగున ఈ వాక్యం అనే అద్దములో అనుదినము కూడా సరిచూసుకోవాలి. ఒకవేళ ఏదైనా ఆయాసకరమైనది నాలో ఉందేమో దానిని తొలగించి నన్ను శుద్ధి చేయి ప్రభువా, నీ పరిశుద్ధ రక్తము ద్వారా అని. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క కృపను కోరుకోవాలి. మరి ఎంతో మంది ఈ భౌతిక దేహాన్ని మాత్రమే శుద్ధి చేసుకుంటూ ఉంటారు. కానీ ఆధ్యాత్మిక జీవితం కృషించిపోతూ ఎంతో మరి చూడండి అపవిత్రత చేత భారభరితముగా నెమ్మది లేని అనుభవంలో, ఆశీర్వాదం లేని అనుభవంలో జీవిస్తున్నాము అన్న పేరు మాత్రం ఉంది కానీ నీవు మృతుడవే అని దేవుని వాక్యం తెలియజేసిన రీతిగా కొంతమంది ఆధ్యాత్మిక జీవితాలు ఉంటూ ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుని వాక్యాన్ని అనుదినము చదువుతారో, ధ్యానిస్తారో, వాక్యపు వెలుగులో నడుచుకుంటారో, సరి చేసుకుంటారో అట్టి వారి జీవితాలు మరి చిగురిస్తాయి, ఫలిస్తాయి, విస్తరిస్తాయి, మరి అనేకులకు దీవెనకరంగా మార్చబడతాయి. కనుకనే ప్రభు ఈ ప్రత్యక్షపు వాక్కు ద్వారా అనుదినము మనలను దర్శిస్తూ ఉన్నాడు. చదువుకున్నాం కదా, జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదానిని పలుకకుండా తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. అవును ప్రియ దేవుని బిడలారా, మన నోరు, మన పెదవులు, మన నాలుక మంచి దినములు చూడాలి అనుకుంటే చెడ్డదానిని పలుకకుండా, కపటపు మాటలు మన నోట రానివ్వకుండా మనము కాపు పెట్టుకోవాలి, దానిని కాచుకోవాలి, దానికి తాళం వేయాలి అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. నీవు మంచి దినాలు చూడాలనుకుంటున్నావా? నీ జీవితంలో మంచి జరగాలని ఆశపడుతూ ఉన్నావా? నీ జీవితం ఎల్లప్పుడూ కూడా సంతోషకరంగా ఉండాలని ఆశపడుతూ ఉన్నావా? దేవుని యొక్క మరి దీవెనతో నింపబడాలి, నేను నా కుటుంబం వర్ధిల్లాలి అని ఆశపడుతున్నావా? అయితే ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా కదా. మరి చూడండి, జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు, జీవమును ప్రేమించేవాడు బ్రతకాలి, మంచిగా బ్రతకాలి. ఈ జీవం ప్రభు ఇచ్చింది కదండి. మరి అటువంటి అనుభవం కొంతమంది నేను మరి మంచి ఆరోగ్యంతో బ్రతకాలి, శక్తివంతంగా బ్రతకాలి, ఏ లోపం ఉండకూడదు, ఏ బలహీనత ఉండకూడదు అని ఎంతో మంది ఎన్నో ఎక్సర్సైజులు చేస్తూ ఉంటారు, మంచి డైట్ తీసుకుంటూ ఉంటారు కదండి. మరి ఎక్కువ దీర్ఘకాలము ఆరోగ్యకరంగా బ్రతకాలి, నా శరీరంలో ఏ రోగము రాకూడదు కదండి. మరి ఈ దినాలలో మరి ఎక్కువగా ఆ ప్రయత్నాలలో ప్రతి ఒక్కరు కూడా ఉంటూ ఉన్నారు. మంచి శ్రేష్టమైన ఆహారము తీసుకోవడానికి కానీ, వ్యాయామం చేయడానికి కానీ కదండి, మరి ఎంతో ప్రాకులాడుతూ ఉన్నారు. కానీ ప్రభు అవసరమైనది ఒక్కటే అని మార్తతో చెప్పినట్లుగా ఈ ఉదయకాలము ఆయన అంటున్నాడు, జీవమును ప్రేమించి మంచి దినములు చూడాలి అని అనుకున్నట్లయితే ఆయన అంటున్నాడు, చెడ్డదానిని పలుకకుండా. ఏం పలుకకూడదండి మనము? చెడ్డదానిని పలుకకూడదు. ఈ ఉదయకాలం మనం ఏమి పలుకుతూ ఉన్నాం? మన నోట నుంచి ఏ మాటలు పలుకుతూ ఉన్నాం? చెడ్డ మాటలు పలుకుతూ ఉన్నామా? అపవిత్రకరమైన మాటలు పలుకుతూ ఉన్నామా? మరి దుర్భాషలు ఆడుతూ ఉన్నామా? కపటపు మాటలు పలుకకుండా తమ నాలుకను అంటూ ఉన్నాడు క్రింద వచనములో. ప్రియ దేవుని బిడ్డలారా, మన నాలుకను, మన పెదవులను కాచుకోవాలని. ఎందుకు అంటే మనము మంచి రోజులు చూడాలి. ఎంతో మంది అంటారు, మంచి రోజులు ఎప్పుడు వస్తాయో కదండి, ఆశీర్వాదం ఎప్పుడు వస్తుందో, నాకంటే ఎదుటి వారు, నా ప్రక్కన వారు అందరూ కూడా దీవించబడుతున్నారు, అందరూ గృహాలు కట్టేసుకుంటున్నారు, అందరూ వివాహాలు చేసేసుకుంటున్నారు, అందరికి ఉద్యోగాలు వచ్చేస్తా ఉన్నాయి, అందరూ కూడా మరి ఎంతో సంపద కలిగి జీవిస్తా ఉన్నారు. నేను ఎప్పుడు చూస్తానో మంచి రోజులు, నా కుటుంబంలో మంచి ఎప్పుడు జరుగుతుందో, నా కుటుంబంలో ఎప్పుడు ఆశీర్వాదం చూస్తానో అని ఒకవేళ ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ హృదయంలో అటువంటి ఆలోచన నీకు కలిగితే ప్రభు అంటూ ఉన్నాడు కదా, మంచి దినములు చూడగోరువాడు చెడ్డ మాటలు పలుకకుండా తన నాలుకను కపటపు మాటలు పలుకకుండా చెప్పకుండా తన పెదవులను కాపాడుకోవాలి. కీడు చేయుట మానాలి, సమాధానమును వెతికి దానిని వెంటాడాలి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలము ప్రభు బిడ్డలంగా పిలువబడుతున్న మనము మన మాట మరి ప్రభు మాటగా, అవును కదా, మరి చూడండి, మన మాటలో ఎంతో ప్రభావం ఉంటది, ఎంతో శక్తి ఉంటది. ఆశీర్వచనం పలకాలి, కృపాసహితంగా మాట్లాడాలి, మన మాట రుచికరంగా ఉండాలి, మన మాట ఉప్పు వేసిన అనుభవంలో ఉండాలి కదా. మృదువైన మాట కోపమును చల్లార్చును అని సామెతల్లో మనం చదువుకుంటూ ఉంటాం. నొప్పించు మాట గాయమును రేపుతూ ఉంటుంది. ఒక మాట కత్తిపోటులాగా ఉంటది చాలా మందికి కూడా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఒక సహోదరి కూడా అంటూ ఉంది, అక్క ఆ కత్తిపోటు వంటి మాటలకి ఒక్క మాటైనా మరి వారి అత్తగారి విషయంలో ఆ కోడలు సాక్ష్యం ఇస్తా ఉంది, ఆ మాటలకే చనిపోవాలనిపిస్తుంది అక్క అని చెప్పేసి తెలియచేస్తా ఉంది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, నీకు మంచి రోజులు కావాలి, నీ కుటుంబం వర్ధిల్లాలి, మంచి రోజులు మరి ఎల్లప్పుడూ సంతోషంతో నీ జీవితం నిండుకొని ఉండాలి అని అంటే నీవు చెడ్డదానిని పలుకకుండా నీ నోటిని నీ పెదవులను కపటమైన మాటలు రాకుండా అవును కాచుకొనమని దేవుడు మరి మాట్లాడుతూ ఉండగా దేవుని వాక్యపు వెలుగులో సరి చేసుకుందాం, సరిదిద్దుకుందాం. ఈ దినచర్యను మన ప్రభుతో ప్రారంభించుకుందాం, ఆయన వాక్యానికి విధేయత చూపుదాం. తద్వారా ఆయన గొప్ప ఆశీర్వాదము, సమాధానము, సమృద్ధి, దీవెన మనకు లభిస్తాయి. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్యా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. జీవమును ప్రేమించి మంచి దినములు చూడాలని ఎవరైతే ఆశపడుతున్నారో, అవునయ్యా, మంచి దినాలు చూడాలని అందరికీ ఆశ ఉంటది. ఎవరు కావాలని కష్టాలు కోరుకోరు, ఎవరు కావాలని దుఃఖాన్ని కోరుకోరు. అవును ప్రభువా, ఈ మాటలు విన్నా నీ ప్రియ బిడ్డలు అవునయ్యా చెడ్డదానిని పలుకకుండా వారి నమ్మ నాయన నోటిని, పెదవులను కపటమైన మాటలు పలకకుండా వారి నాలుకను కాపాడుకునే బిడ్డలుగా నీ ప్రియ బిడ్డలను బలపరచండి. అవును ప్రభువా, తద్వారా వారి దినాలు మంచి దినాలుగా, సంతోషకరమైన దినాలుగా, ఆశీర్వాదకరమైన దినాలుగా, నాయన సమృద్ధికరమైన దీవెన చేత అనేకులకు దీవెనకరమైన కుటుంబాలుగా నీ బిడ్డలను నీవు మార్చబోతున్నందుకు నీకు స్తోత్రాలు. వాక్యం అనే అద్దములో మా ఆధ్యాత్మిక జీవితాలను సరిచేసుకునే కృపతో మమ్ములను నింపమని నీ యొక్క కృపకు నైనా నీ యొక్క సంరక్షణకు నీ బిడ్డలను అప్పగించుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. Hallelujah.